ఈ కాడంతా అయిపోయే వరకు
కొండ మీద రాయన స్వామి ఆశీస్సులతో అన్న లోపల నడుస్తుందా? కట్మని నాయన జనాలు చూడాలి నిన్ను, లోపల నడుసు.
అతను కబ్బులు తేదప్ప నువ్వు
ఊర్లో కొండ తీసుకొని మొదటి రౌండ్ నూట యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరుపతి అయిపో కొండ తొలవను.
అడ్వర్టైజ్మెంట్ బాగా ఇచ్చే కానీ.
మీరు వెనక్కటి జరగండి, మీరే గోడమైన కట్టినారు ఇదంతా. అన్నా నువ్వు తోలే వరకు కదలరా. బండారు ఈశ్వరయ్య గారు, సిద్ధరాంపురం గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు ఎర్రంపల్లి వీరుడు స్వామి ఆశీస్సులతో అంగజాల వినోద్ కుమార్ గారు, మల్కాపురం గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారి జత రావాలి. ఆహాహా, అరణి మంచేసరా ఆ మంచి మీ సౌడు తొలేకి. రెండో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బండారు ఈశ్వరయ్య గారు, సుద్దరాపురం వారి జత పోటీలో ఉన్నాయి. కేక తగ్గేసినాడు. పూర్తి టచ్ కావాలనా?
మూడో రౌండ్ నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజ. లైన్ బయట పోసుకోండి అయ్యా నీళ్లు, లైన్ బయట పోయండి నీళ్లు. అంగజాల వినోద్ కుమార్ గారు మొదటి స్థానంలో, నాగూర్ రాజశేఖర్ రెడ్డి అండ్ బ్రదర్స్ వారి జత మొదటి స్థానంలో ఉన్నాయి. రెండవ స్థానంలో జుట్టు రామకృష్ణారెడ్డి గారి జత రెండవ స్థానంలో ఉన్నాయి. మూడవ స్థానంలో తోట వీరశేషారెడ్డి మరియు ఎస్ఎన్ గారి జతలు రెండు జతలు సమాన దూరాన్ని లాగి మూడు నాలుగు స్థానాల్లో ఉన్నాయి. ఐదవ స్థానంలో నారా స్నేహ చౌదరి, క్రాంతి చౌదరి గారి జత ఐదవ స్థానంలో ఉన్నాయి.
కాడిమోన్ చూడండి కదా,
అట్లా ఉండాలంటావా?
అక్క అబ్బా అక్క అక్క రెండు పక్కలు ఇడుసు నూకబడలా. అబ్బో ఇంతసేపు తోలుతారు, మీరు తోలుతారు. నాలుగో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బండారు ఈశ్వరయ్య గారు రేపులే ఎల్లుండి వైఎస్ఆర్ కడప జిల్లా లింగాల మండలం వెల్దండ్ల గ్రామంలో న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి అరవై వేలు, రెండో బహుమతి నలభై వేలు, మూడో బహుమతి ముప్పై వేలు, నాలుగో బహుమతి ఇరవై వేలు, ఐదో బహుమతి పదివేలు. బహుమతి రాని వారికి జతకు ఐదు వేలు కన్సలేషన్ బహుమతులు కూడా ఉన్నాయి.
ఆ పిల్లోనికి భలే భయపడుతుంది.
ఐదో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదో స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి బండారు ఈశ్వరయ్య గారు.
చిన్నగా ఉంది చూడు ఆ పిల్లోడు.
అయ్యా మీరు అడుగున్నారు బాబు, పిల్లలు కూర్చోనా?
<laughs>
అందుకే లడ్డు సత్త కొడతారు.
వేట మొదలైంది. బతకండి రా, బతకండి రా అంటే వినలేదు. అదిగో పులి బోన్లోంచి వచ్చింది చూడు ఇప్పుడు. ఏ ఎక్క నూకుతే ఎద్దును ఒకడే ఎత్తుతాడు బాలభీముడు. ఓహో పగలరా పుట్టుకోట అక్క యువతలకి దగ్గర కాలువ. అక్క బండ భీముడు, బాలభీముడు, నువ్వు పక్కకు రాను. చూడు నూకుతా పోటెత్తి ఎద్దు అవతల కొనకల్లా అవతల ఎవరు రాదు. అక్క మీరంతా నూకుతారు, ఏం చేస్తారు? రా నువ్వు రా కాయమని, నువ్వు వస్తేనే. భీమసేనుడు నువ్వు రా, నువ్వు వస్తేనే అల్లలే దిగు. నువ్వు మధ్యలో వచ్చినప్పుడు ఎక్కిస్తా నిన్ను. అబ్బో ఈ అక్క
బ్రో సీనియర్ విభాగం రేపు బ్రో, పన్నెండవ తారీఖు.
అబ్బో రెండు చేతులు దెబ్బ ఒక చేతిలో కొడతాడు స్వామి. ఆ చేయి వీక్గానే కనపడుతుంది. ఆరో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదో స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆ పిల్లలు అంటే అందుకే భయం పెట్టుకున్నా.
అన్న బండి బీగాలు ఎవరికైనా పోయింటే చూసుకోండి, నా దగ్గర ఉంది ఎవరికైనా సరే. యాదో
నువ్వేనా
అవులే, మీ దానికి గుర్తులేదు.
అబ్బో,
మా నాన్న
అడిగారా వీళ్ళు?
ఏడో రౌండ్ వెయ్యిన్ని యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల. బాబు లైన్ బయట పోయండి, నీళ్ళు లైన్ అట్టునాగా వస్తుంది. తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి ఐదో స్థానానికి. బండారు ఈశ్వరయ్య గారు, సిద్ధరాంపురం గ్రామం,
మొదటి స్థానంలో నాగూరు రాజశేఖర రెడ్డి గారండి.
బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రెండవ స్థానంలో జూటూరు రామకృష్ణారెడ్డి గారు,
అంగజాల వినోద్ కుమార్ గారు, మల్కాపురం గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారి జత రావాలి బయలుదేరి.
మూడవ స్థానంలో తోట వీరశేషారెడ్డి గారు. ఒకటి రెండు మూడు జతలే ఒకటి రెండు మూడు స్థానాల్లో కొనసాగుతున్నాయి. డ్రాలో ఒకటి రెండు మూడు జతలే అండి. ప్రస్తుతానికి ఒకటి రెండు మూడు స్థానాల్లోనే కొనసాగుతున్నాయి.
ఆహా,
ఇది అయిపోలేదు. దుబ్బ బండ కాడవని ఎత్తిద్దాం.
నాగూరు రాజశేఖర రెడ్డి గారు మొదటి స్థానం, అలాగే జూటూరు రామకృష్ణారెడ్డి గారు డి రంగాపురం రెండవ స్థానం, తోట వీరశేషారెడ్డి గారు మూడవ స్థానం.
ఎనిమిదో రెండు పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల ఇరవై సెకండ్లు ఐదో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఏలే ఏలే
ఇప్పుడు కొడతాడు కళ్ళెం కొట్టి లేపుతాడు. ఫుల్ పవర్ ఉంది చేతిలో.
ఏలే ఏలే
వాళ్ళందరి ఏటికి వాని.
ఆహా, తొమ్మిదవ రౌండ్ పదమూడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు ఐదో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
వాడు గుర్రం సైడ్ అంటాడు వాడు.
బండారు ఈశ్వరయ్య గారు సిద్ధరాంపురం వారి జత పోటీలో ఉన్నాయి.
నా మాదిరి
క్యాపా
అంగజాల వినోద్ కుమార్ గారు మల్కాపురం వారు బయలుదేరి రావాలా?
గుర్రం వేసుకొని వచ్చినాడు కరెక్ట్. లే జిత్తు గుర్రం వేసుకొచ్చినాడా? అవును, గుర్రాలు ఎద్దులు కట్టాలి.
ఓ కర్ర కొట్టదు, సారథులకు విజ్ఞప్తి, కర్ర తిప్పి కొట్టరాదు.
ఇగ్గలేవు గుర్రము, ఎద్దుల కంటే బరువు ఇగ్గలేవు, ఎద్దులే మేలు. గుర్రం స్పీడ్ పోతాయి ఎద్దులు. అయితే సాగురాయి అంత ఎగ్గుతాయేమో అదంతా కాదు అయ్యా, సాగురాయికి పడరా చాలు, మా రోంతన్న కరుగుతాయి.
ఏయ్!
ఇటుంటే ఆ గిర్రకాడి కన్నా పొమ్మను. మావి ఎగ్గుతాయి ఇగో మావి మీ కాదు ఇంటికాడ.
లేదు, మడత పెట్టుకొని రాపో జనే.
సరేబ్బా వీళ్ళు పంపి
స్టాండ్ మడత పెట్టుకొని రాపో బ్యాగ్లోకి వేసుకో.
ఆ!
ఏడింది
ఇంకొక జత ఉంది పో. ఏ వానికి తెలుదు పో, ఇరగ్గొట్టి.
ఏం
ఏయ్! ఏయ్!
నిన్న ఆలోచన పట్ట కవర్ పోయి పడిందంట కదా ఎద్దు మీద. ఏంది
ఈ ఎద్దుకు మంచిది పడితే గిన
ఏయ్! ఏయ్! ఏయ్!
కాలిండే ఎద్దుకి మంచి ఎద్దు పడితే గిన ప్లేస్లు తీస్తాయి.
పదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి చాలా వెనుకబడినాయి.
వాతుంది
మూడు నిమిషాల యాభై సెకండ్లు ఎన్నుకున్నాయి. ఏలే ఏలే ఈ బార్లోనే పోయింది రెండు నిమిషాలు చిల్లరవా. అక్క ఒంటి చేత కొట్టాడు, ఈ యొక్క రెండు చేతుల కంటే ఎక్కువ కొడతాడు. నూక కొడతాడు ఎత్తుగా సిక్స్లు కొట్టేట్టే, సూర్యకుమార్ యాదవ్ సిక్స్ కొట్టేట్టే. ఐదు నిమిషాలు.
పదకొండవ రౌండ్ పదహారు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
ఆడ వరకైనా రావచ్చు.
నెక్స్ట్ వచ్చే జత అండి ఆరు పళ్ళ గిత్తలే కేటగిరీ
మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు ఐదో స్థానానికి వెనుకంజలో. ఏ బాబు,
పాతే కానీ రౌండ్ పాతాయి.
అంగజాల వినోద్ కుమార్ గారు, మల్కాపురం గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారు.
Chakri bulls
బండలో
అయ్యా బాబు, అందరూ లోపలికి వచ్చారు, కరెక్ట్ కాదు, మీరు పైకి ఎక్కరా.
దీని కళ్ళుంది.
సమయము నాలుగు నిమిషాలు.
తోపంతా దీని కళ్ళే ఉంది.
అదే బార్డర్లో
కాదు కాదు కాదు, ఆ పక్క మంచిది.
బార్డర్ లైన్ బండ టచ్ అయితే జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. ఏ ఏ
అతన్ని పిలుచు.
ఏ భీమసేనుడు రావాలి బండి కాడెత్తాలంటే ఆయన. నువ్వురా భీమా, నువ్వు రాలే పాప, సిగ్గుపోయినావు.
ఇలా భీమాన
ఏం చవి బుద్ధ
సమయము మూడు నిమిషాలు.
ఇంకొచ్చి రౌండ్ పోయి ఇంకో రౌండ్ పోయొచ్చు. భీమని పిలిచండి.
తాడు ఎగురుతాను చూడు.
ఆ మూతి విడిసండి.
ఏ నా మాటని ఇంటికి నా రాయలు పోరా.
రా మాసు.
చూసి కాదబ్బా, నువ్వు డబ్బులు తీసుకున్నావు, నాకు డబ్బులు ఇస్తే బాగుంటుంది చూడు. నా వరకు చూడు, ఏడ్చుకుంటూ కూర్చొని డబ్బులు దిక్కుతానే నా నవ్వుతున్నాడు. ఎంత చెప్పది చూడొద్దు, నువ్వు చూపి చూడకుండా చెప్పు. నీ యొక్క పదమూడు రూపాయలు ఉన్నది చూడు, నువ్వు చూడు, చూపి
మూడు కొట్టు
చూడు చూడు, పదిహేడు రూపాయలు ఉంది. లే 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 ఎవరు
రెండు నిమిషాలు.
లెక్క సరం చేయలేవాడు. ఇప్పుడు చూసి ఎంత లెక్క వాడు నీకు తెలియనప్పుడు ఎట్లా తెలుసు?
ఏం కొడుతున్నావురా స్వామి?
నూరు రూపాయలు మళ్ళీ ఏం చేసావు? నూరు రూపాయలు అబ్బబ్బబ్బా, అంటే ఖర్చులు రోజు ఖర్చు నూరు రూపాయలు నీకు అంటే తీరని ఇచ్చిన ఏమి?
ఏలే వదిలే, ఏలే వదిలే. పన్నెండో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
పోయప్ప
ఐదో స్థానానికి చాలా ఎనుకున్నాయి, ఆరు నిమిషాలు. ఏలే వదిలే. రా ఒక్క నిమిషం నువ్వు కట్టె కట్టే కట్టే. ఏలే వదిలే.
పక్కన
పదమూడో రౌండ్ పంతొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మళ్ళా రౌండ్ అవుతురా
ముప్పై సెకండ్లు,
భోజనాలు
ఒక రౌండే,
వాళ్ళు
మళ్ళా రెండు వేస్తే
ఇరవై,
భోజన కార్యక్రమం రెండో రౌండ్ పూర్తి చేసుకున్నాం.
మూడో రౌండ్ వేరే పోలే.
పది.
ఏం చేశారు స్వీట్?
స్వీట్ ఏం లేదు, అన్నము సాంబారే.
సాంబారేనా? సమయం పూర్తయినదండి.
అదిగో అటం బాంబు.
డ్రాలో చిట్ట చివరి జత ఆరు పళ్ళ గిత్తలైనప్పటికీ కూడా కేటగిరీలో దింపడం జరుగుతుంది ఆ జతని. వచ్చే జత మరి ఎలాంటి ప్రదర్శనిస్తాయి చూద్దాం.
శ్రీ కొండ మీద రాయస్వామి ఆశీస్సులతో బండారు ఈశ్వరయ్య గారు, సిద్ధరాంపురం గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం పంతొమ్మిది వందల యాభై నాలుగు అడుగుల రెండంగుళాల దూరాన్ని లాగి ఆరో స్థానంలో ఉన్నాయి. ఇక్కడ ఆరో స్థానానికి అవకాశం లేదు, ఐదు స్థానాలు మాత్రమే కల్పించడం జరిగింది.
చివరి జత వారు ఎర్రగుంట్లపల్లి వీరుడు స్వామి ఆశీస్సులతో, ఎర్రంపల్లి వీరుడు ఆశీస్సులతో అంగజాల వినోద్ కుమార్ గారు, మల్కాపురం గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారి జత రెడీగా రావాలి. ఆ జతతో ఈ పోటీలు ముగించబడతాయి.